Hi friends, welcome back my channel Shahi Fancy Beauty Trends అండి. ఈరోజు మీకోసము ఒక unboxing అండి. ఇది పార్సల్ ఇలాగే వచ్చింది. సో దీన్ని కూడా మనం unboxing అనే అనుకుందామండి. ఇందులో వచ్చేసి మనకి మంచి జ్యువెలరీ ఐటమ్ ఉందండి. చాలా మంచి జ్యువెలరీ ఐటమ్ ఉంది. అదేందో ఇప్పుడే చూసేద్దామండి. ఇందులో వచ్చేసి నల్ల పూసలు ఉన్నాయి, మంచి చైన్స్ ఉన్నాయండి. చైన్స్ అయితే చాలా న్యూ మోడల్ అండి. లాకెట్ చూసారు కదండి, చాలా బాగుందండి. మోడల్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది పాలిష్ గ్యారంటీ కూడా వస్తుంది. కలర్ పోదండి, డైలీ యూస్ చేసుకోవచ్చు. మీకు ఇట్లా చాలా మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి.
పిక్
ఇందాక చూపించిన బాల్ ఇలా రౌండ్ సర్కిల్ కానీ చాలా మోడల్స్ ఉన్నాయి. లాస్ట్ చిన్న చిన్న క్రిస్టల్స్ కూడా వచ్చాయన్నమాట దానికి. దీనికోసం మరి ఒక షార్ట్ వీడియో కూడా మళ్ళీ తీద్దామండి. ప్రజెంట్ ఈ unboxing వీడియో అయితే కొంచెం ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ నల్ల పూసలు, ఇవన్నీ లాంగ్ చైన్స్ అండి. వన్ గ్రామ్ గోల్డ్ చైన్స్ అనమాట. తాలిబొట్టు కట్టుకునే చైన్స్ అండి. గ్యారంటీ వస్తాయి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఏముందో చూసేద్దాము. ఇప్పుడు దాకా మీరు ఎవరైనా నా ఛానల్ని చూడుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి వచ్చేసి మాటీలండి. ఇప్పుడు బ్రైడల్స్ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి కొంచెం మాటీలు ఎక్కువగా జరుగుతాయి కదండి. మాటీలు లాంగ్ లెంత్ ఎక్కువగా పెడుతున్నారు.
లేదమ్మా, చైన్ టైప్ చూస్తావా? ఇట్లా తాళ్ళు వస్తాయి.
పాపడ బిళ్ళలు మనకి అన్ని రేట్లలో అవైలబుల్ ఉన్నాయండి. చెంపసౌరాలు సేమ్ ఇంకా గోల్డేనండి.
పిక్
మొత్తం ఎక్కడ కూడా ఎక్కడ క్రిస్టల్ రాలేదు, ఎటువంటి పూసలు రాలేదు. ఓన్లీ గోల్డ్ కోటింగ్, గోల్డ్ పూసలేనండి మొత్తము. ఇవి ఓన్లీ వైట్ మోతీ అండి, వైట్ ముత్యంతో వచ్చాయి.
గాడి పిక్ టక్
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒకరోజు షార్ట్ వీడియో పెడదాము, చాలా ఎక్కువగా ఉన్నాయి.
గాడి పిక్
ఇవన్నీ చూపించాలంటే వీడియో చాలా లెంత్ అవుతుంది. షార్ట్ నల్లలండి, చిన్న బాల్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉన్నాయండి. మోడల్స్ చాలా బాగున్నాయి. యాక్చువల్గా నేను ప్యాకింగ్ ఇది unboxing చేస్తూనే ఉన్నాను.
ఈ సైజే వస్తున్నాయి అమ్మా,
కస్టమర్స్ వచ్చేసి బాగుంది
పిక్
పెద్ద పెద్ద చైన్సే వస్తున్నాయి, చిన్నవి రావట్లా.
బాగుంది అని అడుగుతున్నారనమాట. ఇవన్నీ కూడా మాటీలు, చెవు చుట్టూ పాపడి బిళ్ళలు అనమాట.
అదే అమ్మాయికే
నెక్స్ట్ ఈ బాక్స్లో ఏముందో కూడా చూసేద్దాము.
మళ్ళీ పెట్టుకునే కాలేజీ పిల్లలు
ఇందులో వచ్చేసి మనకి అమ్మవారి విగ్రహాలండి.
పిక్
ఇవైతే మొత్తం డెకరేషన్ చేసే వస్తాయి. ఇందులో వచ్చేసి మనకి ప్రతిదీ
ఇయే ఉన్నాయి.
हम्म।
వైట్, కెంపు, పచ్చతోటి ముక్తెర
काट काट में
अब ನೋಡ್ರಿ.
స్టిక్కర్తో సహా అమ్మవారి జ్యువెలరీ మొత్తం సెట్టింగ్తో వచ్చింది అనమాట.
ये किसकी तो काटते हैं, ये थंबनेल में रखते हैं।
ಹಾ.
చాలా బాగుంటాయండి.
फिर एक बस से दो।
మాకైతే చాలా సేల్స్ యాక్చువల్గా స్టాక్ అయిపోయాయి, అందుకే అనమాట మళ్ళీ స్టాక్ తెప్పించాము.
రోజు మోడల్స్ వస్తా ఉంటాయి.
దీనికి సంబంధించిన మనకి చిట్టి గాజులు కూడా మనకాడ అవైలబుల్గా ఉన్నాయండి.
ಗಾಡಿ.
అది ఈ బాక్స్లో అయితే లేదు, నెక్స్ట్ బాక్స్లో ఉన్నాయేమో చూద్దాము. చిట్టి గాజులు కూడా చాలా బాగున్నాయండి. ఇలాగ మీకు అమ్మవారి విగ్రహాలు కూడా మనకాడ దొరుకుతాయండి.
ఏది ఎరుపా?
మీడియం సైజ్ అండి, పెద్దవి కాదు చిన్నవి కాదనమాట.
ఐదు వందలు.
ఇవి వచ్చేసి దానికన్నా కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఇందాక చూపించిన విగ్రహం కంటే ఇవి కొంచెం పెద్ద సైజ్ అనమాట.
It's got finishing super ಚೆನ್ನಾಗಿ ಅನ್ಸುತ್ತೆ.
చూసారండి, ఎక్సలెంట్గా ఉందండి. కుందన్ వర్క్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. అసలు అమ్మవారికి నిజంగా ఇంత మంచిగా రూపం ఇచ్చిన వాళ్ళు సూపర్గా వర్క్ చేశారండి. ఇవి వచ్చేసి మనకి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీనండి. ఇవన్నీ మనకి guarantee chains, six months warranty ఉంటుంది. అట్ the same time మనకి చైన్ కాస్ట్ ఆ మోడల్ని బట్టి డిసైడ్ అయ్యిద్ది అనమాట. ఇవన్నీ కూడా అవేనండి. ఇవి కూడా షార్ట్ నల్లాలండి.
అంతే ఉంటాయి కొంచెం ఊపాల అది
మనకి ఇన్స్టాలో, మీషోలో ఏ మోడల్స్ అయితే మీకు చూపిస్తున్నారో ఆ మోడల్స్ అన్నీ మన కాడ అవైలబుల్ అండి.
పెరుగుతుంది డిజిటల్ చేస్తుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా లాంగ్ చైన్స్ అనమాట. ఇందులో కూడా చంద్రముఖి, చిరుత, పురితాడు, కొబ్బరి తాడు, కాసికాయలు అన్నీ చాలా మోడల్స్.
వాటర్ కూడా తక్కువ వచ్చింది, చాలా రోజులు వచ్చింది.